శ్రీగురుభ్యో నమ ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి అంటే ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా అమెరికాలో గ్రహణం ఉందంట కదా ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి ఈ విశ్వాసనామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున శతభిషా నక్షత్రంలో మనకు గ్రహణం అనేది ఏర్పడే చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసనామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజున గ్రస్త ఉదయ చంద్ర గ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి అమెరికాలో వచ్చినాయి రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు హోమాలు తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి శ్రీయుభ్యో నమ ఈ సంవత్సరం రాశి వారికి శనీశ్చరుడు సప్తమ భావంలో సప్తమ స్థానంలో సంచారం చేయడం అదేవిధంగా గురువు దశమ స్థానంలో సంచారం చేయడం వీళ్ళ ఇద్దరి దృష్టి కూడా చతుర్థభావం మీద ఉండడం ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఏమంటే భూలాభము భూములు పొలాలు స్థలాలు ఇళ్ళు వాహనాలు మొదలైనవి అన్నిటినీ కూడా కొనేదానికి ఈ సంవత్సరం వీళ్ళకు మంచి అవకాశాలు వస్తాయి అదేవిధంగా మృష్టాన్న భోజనాలు పార్టీలు వివాహాది శుభకార్యాలకు వెళ్ళడము అక్కడంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు అదేవిధంగా పితుపూర్వజేభ్యోపి తేజోధికత్వం అంటే విద్యార్థులైతే మీ తల్లిదండ్రులకు సంతోషం కలిగించే విధంగా మీ వ్యవహార శైలి ఉండడము లేదా ఉద్యోగస్తులు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు తండ్రిని మించి వీళ్ళు ఒక ఉన్నతమైనటువంటి స్థానమానాలను పొందడానికి ఈ సంవత్సరం అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానమానాలకు తీసుకొని వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది ఈ విశ్వావసనామ సంవత్సరం మనం టీవీ ప్రేక్షకులందరికీ అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికీ కూడా అష్ట ఐశ్వర్యాలను సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను